రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి బంతి, చామంతితో పాటు రోజా పూల ధరల గురించి తెలుసుకుందామండి. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో సెంటెల్లో టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 100 రూపాయలతో అండి 145 రూపాయల దాకా సెంటెల్లో పోవడం అయితే జరిగింది. సెంట్ వైట్ 150, 160 రూపాయల దాకా కూడా సెంట్ వైట్ కిలో పోవడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ చామంతి బెస్ట్ ఉంటే 130 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి 50 రూపాయలతో ఉండి 100 రూపాయల దాకా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 130, 120 రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే kilo marigold rose top number 1 quality వచ్చేసి మనకు 100 రూపాయలతో ఉండి 150 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఒకటి రెండు లాట్లు వెళ్ళాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగింది. ఇంకో మండీలో 155 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక అరకాసి వచ్చేసి 130, 140 రూపాయల దాకా అరకాసి కూడా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే నిన్న 50 రూపాయలు పలికిన బంతిపూలు ఈరోజు కిలో ఎల్లో కలర్ బంతిపూలు 60 రూపాయల దాకా పలికాయి. ఇక ఆరెంజ్ బంతిపూలు కూడా నిన్న 50 రూపాయలు పలికిన పూలు ఈరోజు 60 రూపాయల దాకా పలికాయి. బెస్ట్ టాప్ నెంబర్ 1 క్వాలిటీలు శాంపుల్ పూలు మాత్రమే ఈ ధర పలకడం అయితే జరిగాయి. స్టాక్ అనేది కొద్దిగా తక్కువగా రావడంతోనే ఈ డిమాండ్ అనేది ఇంతగా పెరిగింది అని కూడా మార్కెట్ విశేషంలో మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో యావరేజ్ ఎల్లో కలర్ బంతిపూలు 40 నుండి 60 రూపాయలు, ఆరెంజ్ కూడా 40 నుండి 60 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. మిగతా అన్నీ కూడా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగాయి. ఇక నంగిల్ విషయానికి వస్తే నంగిల్ మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి 60, 62 రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి 60, 65 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక కోలారు, చిక్బలాపూర్ విషయానికి వస్తే 50 రూపాయలతో నుండి 55, 60 రూపాయలు కూడా అక్కడ కూడా అమ్మాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగిందండి. ఇవండి ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మనం పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం 11 గంటల 10 నిమిషాలకు చామంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. 12 గంటల 10 నిమిషాలకు బంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. గమనిక, వీకోటాలో కొంతమంది నర్సరీ వాళ్ళంతా కుమ్మక్కయ్యి రైతులకి నాణ్యమైన నార్లు అనేవి ఇస్తూ ఉండలేదు. లోకల్ నార్లు అనేవి డూప్లికేట్ గింజలు వచ్చినాయి. రైతులందరూ ఇది గమనించి నర్సరీల్లో నాణ్యమైన ఒరిజినల్ నారు తీసుకోవాలా అనేసి కోరుతున్నాము. మీరు పే చేసిన, మీరు ఇచ్చిన డబ్బులకు రసీదు తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఏదైనా అయితే కంప్లైంట్ ఇచ్చేకి అవకాశాలు అయితే ఉంటాయి.